కొడాలి నాని ఒక ఫైర్ బ్రాండ్. ఆయన నోటి నుంచి వచ్చే ప్రతి మాట ఒక ఆయుధంలా ఉండేది. ప్రత్యర్థిని తాకేది. ఆయనను టచ్ చేయాలంటే మిగతా నేతలకు భయం వేసేది. అటువంటి కొడాలి నాని పరిస్థితి తారుమారైంది. ఒకే ఒక్క ఓటమి కోలుకోలేని దెబ్బతీసింది, అనారోగ్యం పాలు చేసింది. ఇప్పుడు ఆయనకు అత్యంత ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యాయి. పొలిటికల్ గా ఇప్పట్లో యాక్టివ్ అయ్యే అవకాశం లేదు. అటు రాజకీయంగా కూడా కలిసి రావడం లేదు. ఇప్పటి వరకు తనతో కలిసి నడిచిన చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. తాజాగా ఆయనకు అత్యంత సన్నిహితుడైన నేత ఒకరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్తున్నట్లు ప్రకటించారు. పార్టీ అధికారంలో లేనప్పుడు ఇటువంటి రాజీనామాలు సహజమే. కానీ కొడాలి నానికి మాత్రం తీరని లోటు. 2004 నుంచి 2019 వరకు వరుసగా 4 సార్లు గుడివాడ నియోజకవర్గం నుంచి గెలిచారు కొడాలి నాని. గుడివాడ దివంగత నందమూరి తారక రామారావు సొంత నియోజకవర్గం. tdp ఆవిర్భావం తర్వాత ఎన్టీఆర్ ఈ నియోజకవర్గం నుంచే పోటీ చేశారు. అటువంటి నియోజకవర్గంలో 2004లో ఎంట్రీ ఇచ్చారు కొడాలి నాని. మాజీ మంత్రి రావి వెంకటేశ్వరరావు ఉన్న నందమూరి హరికృష్ణతో పాటు జూనియర్ ఎన్టీఆర్ ఒత్తిడి చేయడంతో కొడాలి నానికి టికెట్ ఇచ్చారు చంద్రబాబు. 2009లో సైతం కొడాలి నాని గుడివాడ నుంచి tdp అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. tdp అధికారంలోకి రాకపోవడంతో అధినాయకత్వంపై అసంతృప్తితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపారు కొడాలి నాని. అది మొదలు చంద్రబాబుపై విరుచుకుపడుతూనే ఉన్నారు. చంద్రబాబు సైతం 2014, 2019 ఎన్నికల్లో కొడాలి నాని ఓడించేందుకు బలమైన ప్రయత్నాలు చేశారు. కానీ వర్కౌట్ కాలేదు. అయితే 2024 ఎన్నికల్లో వెనిగండ్ల రాము రూపంలో బలమైన నేత దొరకడంతో కొడాలి నానిని ఓడించి జైంట్ కిల్లర్గా నిలిచారు. ప్రస్తుతం గుడివాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం అంటూ లేదు. కొడాలి నాని అనారోగ్యం బారిన పడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆయన ప్రధాన అనుచరుడిగా ఉన్న మైనారిటీ నేత కాసిం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. అయితే కొడాలి నాని తర్వాత గుడివాడలో కాసిం అన్నట్టు పరిస్థితి ఉండేది. అలాంటి నాయకుడు ఇప్పుడు కష్టకాలంలో కొడాలిని వదిలివేయడం చర్చకు దారితీస్తోంది. గుడివాడలో పట్టున్న నేతగా కొడాలి నాని గుర్తింపు తెచ్చుకున్నారు. ఒక్క ఓటమితో ఆయన పరిస్థితి తలక్రిందులైంది. గతంలో ఇదే కొడాలి నాని చంద్రబాబుకు తరచూ సవాల్ చేసేవారు. దమ్ముంటే గుడివాడ వచ్చి పోటీ చేయాలని సవాల్ విసిరేవారు. ఇప్పుడు అదే గుడివాడ నుంచి దారుణంగా ఓడిపోయారు కొడాలి నాని. ఇప్పుడిప్పుడే అనారోగ్య పరిస్థితుల నుంచి కోలుకుంటున్నారు కొడాలి నాని. మరికొద్ది నెలల్లో ఆయన యాక్టివ్ అవుతారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మరి ఏం జరుగుతుందో చూడాలి.